నా కస్టమర్స్ చాలా మంచివాళ్ళు. ఎందుకమ్మా గిఫ్ట్లను పంపించారా అని అంటారా? వాళ్ళు చెప్పే మంచి రివ్యూనే నాకు పెద్ద గిఫ్టు. ఇంతకీ ఏం జరిగిందంటే, నేను తప్పు చేసినా కూడా నా తప్పుని వాళ్ళే సరిదిద్దుతారు. వాళ్ళు ఏం సరిదిద్దారమ్మా ఇంతకీ అని అంటారా? ఏం లేదండి, ఆయిల్ ఆర్డర్ పెట్టుకొని నెల రోజులు అవుతుంది. ఆ కస్టమర్ని నేనైతే మర్చిపోయాను. విషయం ఏమిటి అంటే, వాళ్ళు డబ్బులు కొట్టి స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ పెట్టినా కూడాను నేను అసలు అది ఓపెన్ కూడా చేసి చూడలేదు మెసేజ్. ఆ ముందున అలాగ రెండు వారాలు ఉంది. తర్వాత వాళ్ళు ఫోన్ చేశారు రెండు వారాల తర్వాత, అక్క డబ్బులు కొట్టాం మీరు ఇంకా చూసుకోలేదని. అప్పుడు అర్థమైంది, అయ్యో సారీ అండి నేను నిజంగా చూసుకోలేదని చెప్పేసి తర్వాత పార్సల్ పంపించాను. అలాగా పార్సల్ వెళ్ళేసరికి మూడు వారాలు, అంటే పార్సల్ వెళ్ళడానికి వారం రోజులు టైం పడుతుంది. మొత్తానికి రెండు వారాల తర్వాత చూశాను, మొత్తం మూడు వారాలు అయింది. అయినా కూడా ఒక మాట కూడా అనలేదు. నిజంగా చాలా మంచివారు కదా. అంటే పాత కస్టమరు అలా రెండు మూడు సార్లు తీసుకున్న తర్వాత ఎవరికైనా ఆటోమేటిక్గా నమ్మకం వచ్చేసిద్ది మనం అంటే. ఇంతకీ చీర ఎలా ఉంది, లుక్ బాగుందా? నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. శారీ అయితే మాత్రం క్వాలిటీ అయితే పర్లేదులే, కానీ కుర్చీలు అయితే బాగా రాలేదు. అబ్బా లావాటోళ్ళకి అస్సలు సెట్ అవ్వదు. ఇంతకీ లుక్ ఎలా ఉంది, బాగుంది.